హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా. ఈరోజు వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ చూపిస్తాను. అయితే మీరు స్టిచ్చింగే కదా అని చెప్పేసి మీరు మిస్ అయితే మాత్రం అస్సలు బ్లౌజ్ అనేది అస్సలు సెట్ కాదండి. ఫిట్టింగ్ అనేది బాగా రావడానికి ఎలాగా స్టిచ్ చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్ బ్లౌజు, సైజ్ వచ్చేసి 33, 34. నేను కటింగ్ ఆల్రెడీ షేర్ చేశాను. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఫస్ట్ అయితే నేను దీనికి నెక్ కోసం పైపింగ్ వేస్తానని చెప్పేసి నేను ఇలాగ సిల్వర్ కలర్ క్లాత్ని ఒక 1.5 ఇంచు కట్ చేసుకుని క్రాస్గా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని 1 ఇంచ్ ఉంచుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. అయితే నేను కటింగ్లో మీకు చెప్పాను కదా, నాకు ఇక్కడ బోర్డర్ అనేది ఇలాగా మనకి అక్కడక్కడ చెమ్కీలు వచ్చినాయి కదా, అవనేది చాలా తక్కువ ఉందని చెప్పేసి హ్యాండ్ లూజ్ వరకే వస్తుంది. ఆ హ్యాండ్ లూజ్ వరకు ఎక్కడ దాకా వస్తుంది అక్కడ దాకా ఉంచేసుకుని మిగతాదంతా కూడా వేరే క్లాత్ అయితే యాడ్ చేశాను. తిప్పేసుకుంటే సరిపోతుందండి, అందుకని చెప్పేసి ఒక పాదం ఇంచుతోటి ఇలా కుట్టేసుకుని తిప్పేస్తున్నాను. ఇలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. చూస్తున్నారు కదా, నేనైతే ఎలాగైతే టాప్ స్టిచ్ వేసానో అలాగా లైనింగ్ మీద పడేటట్టు మాత్రమే చూసుకోండి. బ్లౌజ్ పీస్ మీద పడితే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇలాగా తర్వాత ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా కార్నర్కి వేయండి, మరీ బయట కనిపించేటట్టు కాకుండా. నాకైతే అక్కడక్కడ చెమ్కీ లాంటివి లావుగా ఉన్నాయి. ఇలాగా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకుని ఇలా అరచేతి సహాయంతో ఇలా నీట్గా సర్దుకుంటూ స్టిచ్ వేసేయాలి. ఇలా చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఓకేనా? ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోయినాయి. రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేయండి మిడిల్లో. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి కూడా నేను కటింగ్లో ఒక మార్కింగ్ వేశాను కదా, ఆ మార్కింగ్ అలాగే ఉంటుంది చూడండి ఇలాగా. సో అయిపోయింది కదా. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే, కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు ఒక మార్కింగ్ అయితే వేసుకుని కరెక్ట్గా మిడిల్లో రావాలండి. అప్పుడే మనకి హ్యాండ్ లూజ్ దగ్గర వరకు మనకి ఆ డిజైన్ అనేది వస్తుంది. అదే పెద్ద సైజ్ అనుకోండి ఒక చేతికే వస్తుందండి, అంతలాగా ఉందన్నమాట. వాళ్ళు ఇవ్వడమే రాంగ్ ఇచ్చారు, అంటే ఎక్కువ ఇవ్వలేదు డిజైన్ అనేది. అదే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా క్లాత్ అయితే సరిపోదు, ఏదో ఒక్క జానెడు అంటే ఒక 5 ఇంచెస్ వరకు వచ్చినట్టు వస్తుంది. సో సేమ్ దీన్ని కూడా ఇలాగే ఫోల్డింగ్ అనేది ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసాను.
నేను డిజైన్ కోసం సైడ్కి జాయింట్లు పడ్డాయండి. నార్మల్గా ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి అసలు పడదు జాయింట్ అనేది. సో ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి అరిచేతి సహాయంతో సర్దుకోవాలి ఇలా నీట్గా. అప్పుడే మీకు ఎక్కడా ముడతలు రావు. ఇది కూడా అంతే. సో మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఇదే విధంగా జాయిన్ చేసేసుకోండి అరిచేతి సహాయంతో. నేనైతే చూడండి పాదం దగ్గర ఫింగర్ ఎలా పెడుతున్నాను అంటే నాకు జరగకుండా, క్లాత్ అనేది జరగకుండా పాదం అయితే దగ్గరలో ఫింగర్ పెడుతున్నాను. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఈ మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. సో ఇప్పుడు నాకు హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి, పక్కన పెట్టేస్తాను. ఓకేనా? ఇలా కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ ఎక్కువ తక్కువ ఉన్నా ప్లస్ గుర్తు రాదు, నీట్గా రాదనమాట. దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం ఖచ్చితంగా 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ అయితే కావాలి. ఒక లేయర్ లైనింగ్ ఉంటుంది, ఇంకో లేయరు మీ దగ్గర లైనింగ్ క్లాత్ ఉంటే వేసుకోండి, లేదంటే వేరే కలర్ క్లాత్. ఖచ్చితంగా 2 లేయర్స్ ఉండాలి.
ఇప్పుడైతే నేను ఒరిజినల్ క్లాత్ని అడుగు భాగంలో పెట్టేసుకుని పైన లేయర్ వచ్చేసి ఏ షేప్ అయితే నాకు హుక్స్ పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాను. ఇలాగ స్ట్రైట్గా రెండు లేయర్స్ పెట్టేసుకుని పాదం ఇంచుతోటి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. టాప్ స్టిచ్ కూడా మీరు ఎక్కడ వేయాలంటే లైనింగ్ మీద పడేటట్టు వేయాలి, ఒరిజినల్ క్లాత్ మీద పడకూడదు. తర్వాత ఫోల్డింగ్ చేసుకుని కార్నర్కి, చాలా కార్నర్కి స్టిచ్ వేయాలండి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేసుకుని పక్కన రెడీ చేసి పెట్టుకుందాం. షేపు ఇది బెల్ట్ అనమాట. షేప్ బెల్ట్ అనేది మీరు ఇలా తయారు చేసుకుంటే మీకు ఉల్టా సీదా పడకుండా ఉంటుంది, బిగినర్స్కి బాగా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఏ షేప్ అయితే నాకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది నేను పాదం వైపు పెట్టేసుకున్నాను ఈసారి. సైడ్ జాయింట్ వచ్చేసి ఏ షేప్ అయితే పాదం వైపుకి వెళ్తుందో, అంటే మనకి సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది నేను పాదం వైపు పెట్టుకుని ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. తర్వాత క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి ఇలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో రెడీ చేసి పెట్టుకుంటే మనం డాట్స్ వేయగానే మనం స్టిచ్ వేసేసుకోవచ్చు ఈజీగా.
సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో అన్నీని, లేకపోతే మళ్ళీ ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ అనేది తక్కువ ఎక్కువ వస్తుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ స్టిచ్ వేయాలండి. స్టార్టింగ్లో ఈక్వల్గా ఉండాలి. షోల్డర్కి తిన్నగా మనం ఎంతైతే హైట్కి మార్కింగ్ వేసుకున్నామో అంత హైట్ మార్కింగ్. తర్వాత వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్. ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ను పట్టేసుకుని దీనికి తిన్నగా మనకి ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. తర్వాత వచ్చేసి మనకి చంక దగ్గర ఉన్న డాట్ ఇలా వేసేసుకుంటే మనకి షేప్ అనేది చాలా బాగా నిలబడుతుంది. తర్వాత వచ్చేసి రెండోది కూడా ఇదే మెథడ్. ఇక టక్స్ అనేవి క్లియర్గా పెట్టేసుకోండి, లేకపోతే మళ్ళీ కొంచెం డిఫరెంట్ వస్తుంది. ఇక్కడ ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి చెప్పాను కదా, హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, చంక దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ పట్టేసుకుని ఇలా తిన్నగా రావాలి, ఈక్వల్గా రావాలి చంక దగ్గర ఉన్న 2 లేయర్స్. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి అయిపోయింది కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఏ షేప్ అయితే మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ వేసుకున్నామంటే మనకి ఎక్కడా కూడా ఉల్టా సీదా పడకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. సో ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయామంటే ఎక్కడా కూడా ఒక పోగు కూడా బయటకు రాదు, ఖర్చు కనిపించదు, మనకి ఓలక్తో కూడా పని ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. ఈక్వల్గా పెట్టేసుకోండి. ఇక్కడ మళ్ళీ ఎక్కువ ఖర్చు వెళ్ళిపోయింది అనుకోండి, సైజ్ జాయిన్ దగ్గర మనకి ఎక్కువ తక్కువ వస్తుంది. సో అయిపోయిందండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుని రెండోది కూడా సేమ్ షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేయాలి. సో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ నేను చూపిస్తున్నాను కదా, కటింగ్ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. నేను కావాలంటే అన్ని స్క్రీన్లు ఇస్తాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూడండి. ఇలా తిన్నంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా ఇదంతా నీట్గా కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే ఫోల్డ్ చేసి స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. మీరు తీసుకున్న ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేయండి, ఉక్సు పట్టి కాజా పట్టి ఎటువైపు ఉందో. నాకైతే కాజా పట్టి ఎడమ చేతి వైపు ఉందండి. ఆల్మోస్ట్ 99.9% ఇక్కడ అంతా కూడా ఎడమ చేతి వైపుకే కాజా పట్టి వేసుకుంటారు. సో దీనికోసం 3 ఇంచుల ఒరిజినల్ క్లాత్ని అదేవిధంగా లైనింగ్ క్లాత్ని కూడా తీసేసుకున్నాను.
స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చుకున్నానండి, అడుగు భాగంలో పెట్టేశాను. అడుగు భాగంలో పెట్టేసి స్టిచ్ వేశాను. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. 3 ఇంచులు కదా, మనం డబల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచ్ వస్తుంది, కరెక్ట్గా సరిపోతుంది. ఇంత ఉంటే చాలు, ఎక్కువ వచ్చినా బాగోదు, తక్కువ వచ్చినా బాగోదు చూడ్డానికి. ఇలా ఉంటే కరెక్ట్గా ఉంటుంది. తర్వాత ఇంకొక స్టిచ్ అనేది మనకి మన వైపుకి వెళ్ళి తర్వాత యూటర్న్ తీసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకి కాజా పట్టి రెడీ అయిపోయింది కదా. ఒక్కసారి ఉక్సు పట్టి దీని మీద పెట్టేసుకుని చెక్ చేసుకుందాం. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి, ఏమాత్రం కూడా హెచ్చు తగులు రాలేదు. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నేను కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం లైనింగ్ క్లాత్ని 1.5 ఇంచుతో తీసుకుని పైనుంచి స్టిచ్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ పైనుంచి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలండి, ఫిట్టింగ్ బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగా ఈ పావించి వదిలేసాం కదా కింద, ఇది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసుకుని ఈ 1.5 ఇంచు మొత్తం కూడా లోపలికి వెళ్ళిపోతుందండి, బయట ఏం కనిపించదు. ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ ఒక పోగు ఎక్కువ వచ్చింది, అంటే ఒక్క పోగంతా ఇది కట్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి రెడీ అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్ అనేది. మనకి నెక్ ఒకటి అంతా కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డాట్స్ అనేవి కరెక్ట్గా ఈక్వల్గా పట్టేసుకుని నడుము దగ్గర షోల్డర్కి తిన్నగా డాట్ వేసేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ చూడండి మనకి రెండు లేయర్స్ ఒరిజినల్ లైనింగ్ కలిసే చోట కరెక్ట్గా వేసుకోవాలి. తర్వాత నేను చెప్తా ఉంటాను కదా ప్రతిసారి, కూర ఉన్న క్లాత్ని కట్ చేసేసుకున్నామంటే 1.5 ఇంచుతోటి మనం నడుము పట్టి స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుందని. సో ఇప్పుడు కూడా ఇక్కడ నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. ఇలాగా 1.25 వచ్చేటట్టు ఉంటే చాలు, ఇంకెక్కువ అవసరం లేదు, 1.25 ఉండాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ ఇవ్వండి. ఎందుకంటే మనం నడుము అనేది ఎంత టైట్గా కుట్టినా కూడా పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇలా ఫ్రిల్ ఇవ్వడం వల్ల పట్టినట్టుండి మనకి నీట్గా కనిపిస్తుంది బ్యాక్ సైడ్. ఇలాగ స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా నేను ఎలాగైతే టాప్ స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాన్ని కూడా ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే వేసేసేయండి. బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఫ్రంట్ పార్ట్లో కూడా ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి మార్కింగ్ వేసేసుకోవాలి. సో ఇప్పుడు కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి ఇదన్నీ కూడా. ఇప్పుడు షోల్డర్స్ జాయిన్ చేసేద్దాము.
షోల్డర్స్ని ఇలాగా ఈక్వల్గా పట్టేసుకుని ఇలాగా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. భుజాలు జారకుండా ఉండటానికి ఇంకొక స్టిచ్ వేసినప్పుడు నెక్ దగ్గర కొంచెం లోపలికి స్టిచ్ వేసుకుని షోల్డర్లోకి కలిపేసుకోవాలి. ఇక్కడ స్లోప్ ఇవ్వడం వల్ల కొంచెం క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది నెక్ దగ్గర, కట్ చేసేయండి. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్ నుంచి నెక్కి స్ట్రైట్గా ఒక స్టిచ్ వేయండి. రెండో స్టిచ్ షోల్డర్ దగ్గర నుంచి నెక్కి స్లోప్ ఇవ్వండి, అంటే డౌన్ తీయండి లోపలికి, అప్పుడు భుజాలు జారవు. ఇప్పుడు నేను పైపింగ్ వేసేస్తానండి. నేను చెప్పాను కదా ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పైపింగ్ క్లాత్ని స్టార్టింగ్లో మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకుని ఎక్కడా కూడా సాగదీయకుండా నీట్గా ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ చూపిస్తాను చూడండి, ఇలాగ ఎక్కడ కూడా సాగదీయకుండా రౌండ్ తిరిగే చోట నేను సింగిల్ హ్యాండ్ తోటి ఎలా స్టిచ్ చేస్తున్నాను చూడండి, అలాగే స్టిచ్ చేయాలి. ఇలాగా చూసారు కదా ఎలా స్టిచ్ చేశానో, సేమ్ అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీస్తే మాత్రం ఫినిషింగ్ అనేది మిస్ అవుతుంది. ఇలాగ రౌండ్ తిరిగే చోట నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, కరెక్ట్గా వచ్చేసిందండి, ఎక్కువ తక్కువ రాలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ కొంచెం తక్కువ వచ్చింది, నేను జాయిన్ చేశాను లాస్ట్కి వచ్చేసరికి. ఇక్కడ ఒక పావు ఇంచు ఉంచుకుని కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. 12వ నెంబర్ థ్రెడ్ ఇలా పెట్టేసుకుంటే మనకి నార్మల్ పాదంతో చాలా సన్నగా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా మనకి పైపింగ్ అయితే రెడీ అయిపోతుంది. పైపింగ్ కోసం స్పెషల్గా మన దగ్గర చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒక్కసారి అయితే విజిట్ చేయండి. మొత్తం కూడా ఛానల్ ఓపెన్ చేసి క్లియర్గా చూడండి, పైపింగ్ సంబంధించినవన్నీ ఉంటాయి. సో ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో చూసారా, ఒక్కసారిగా బ్లౌజ్ లుక్ అనేది మారిపోతుందండి. ఇలాగ మనం నీట్ పైపింగ్ వేసుకున్నామంటే ఇలా నార్మల్ పాదంతోనే, ఇంకా వేరే పాదం ఏమీ లేదు, మామూలుగా వాడే నార్మల్ పాదంతోనే ఇలా నీట్గా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోస్ మీకు యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకేలాగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్తే ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూడండి, ఎండింగ్కి వచ్చేసరికి ఏం చేస్తారంటే ఈ ఫోల్డింగ్ కాస్త లోపలికి పంపించేసుకుని స్టిచ్ వేయాలి. థ్రెడ్ కట్ చేసేయండి, ఇంక ఉంచకూడదు థ్రెడ్ అనేది. థ్రెడ్ ఉంచకుండా కట్ చేసేసుకుని ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇక్కడ ఇలాగా లోపలికి నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు రెండో సైడ్ కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే కుట్టు వేసేసేయండి. నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను. రెండో సైడ్ మళ్ళీ ఇలా ఓపెన్ అయిపోయి ఉంటుంది కదా క్లాత్ అనేది, అందుకుని ఇలాగా చూడండి, ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలాగా అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో పైపింగ్ అనేది. ఇప్పుడు మనకి హ్యాండ్స్ జాయిన్ చేసేసి సైడ్ జాయిన్ స్టిచ్ వేసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇక్కడ షోల్డర్స్ ఈక్వల్గా ఉండాలండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ ఏది వస్తుందో బ్యాక్ ఏది వస్తుందో చూసుకుని మన మార్కింగ్ వేసుకుంటాం కదా. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఫ్రంట్ వచ్చేసి నాకు ఆపోజిట్లో వచ్చింది. స్టార్టింగ్లో ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఎక్కడా కూడా సాగదీయకుండా ఈక్వల్గా బాడీ పార్ట్ హ్యాండ్ పార్ట్ ఈక్వల్గా వచ్చేటట్టు ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలా కుడుతున్నానో అలాగా. ఇలాగా ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ అంటే డాట్ వచ్చింది కదా, అక్కడ కూడా నీట్గా కుచ్చు రాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. తర్వాత వచ్చేసి రెండవ స్టిచ్ కూడా అంతే సేమ్. ఇక్కడ కూడా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలాగా చూడండి నేను ఎలాగ స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక స్టిచ్ ఖచ్చితంగా షోల్డర్కి చంక రౌండ్కి 2 కుట్లు అయితే కుట్టాలండి, ఖచ్చితంగా కుట్టాలి. 2 స్టిచ్చెస్ కుడితేనే అది నిలబడుతుంది, లేకపోతే ఊడిపోతుంది. సో అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాం. అసలైంది ఇక్కడే ఉంది సైడ్ జాయింట్. అయితే ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని మీరు బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, హ్యాండ్ లూజ్ అయితే మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేసేసుకుని ఒక చిన్న మార్కింగ్ వేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి ఇక్కడ కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుంటే నాకు గీత ఎక్కడ వచ్చిందో చెస్ట్కి అక్కడ వచ్చేసింది. అలా ఇవ్వడం వల్ల మనకి ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ కూడా నీట్గా. తర్వాత వచ్చేసి రెండవ స్టిచ్ కూడా ఇలాగ స్టిచ్ వేసేయండి. ఇంకొక మూడోది ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇప్పుడు ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి ఇక్కడ. సో ఇప్పుడు చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా సేమ్ అంతే, ఇదే ప్రొసీజరు. అయితే ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, మన దగ్గర వన్ సైడ్ స్టిచ్ వేసి ఉంచాం కదా, దాని ప్రకారం కుట్టేసుకుంటే రెండు వైపులా సమానంగా వస్తుంది. కానీ ఇక్కడ ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, 100 మందిలో ఒకరికి మాత్రం ఒక హ్యాండ్ లూజ్ ఉంటుంది, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. మీరు ఫస్ట్ టైం బ్లౌజ్ తీసుకునేటప్పుడు ఇది చెక్ చేసుకోండి, అసలు వీళ్ళకి మన దగ్గర ఫస్ట్ టైం వస్తున్నారు కదా, వీళ్ళకి రెండు హ్యాండ్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు సమానంగా ఉన్నాయంటే నో ప్రాబ్లం, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి ఎంత తిన్నంగా వచ్చేస్తుందో చూసారా కుట్టు అనేది. అప్పుడే మనకి ఫిట్టింగ్ చాలా బాగా వస్తుందండి, ఎక్కడా కూడా లూజు టైట్ రాకుండా నీట్గా ఉంటుంది. రెండోది కూడా పక్క నుంచి స్టిచ్ వేసేయండి ఇలాగ. నేను చూస్తున్నారు కదా, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. మూడోది కూడా ఇలాగే కుట్టేసుకోవాలి. ఎడ్జ్కి ఒక కుట్టు కుట్టేసుకుని వదిలేయటమే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.